ఓకే, ఇప్పుడైతే ఫస్ట్ మనం ఇంటికి ఉంది మచ్చా. Hello friends, welcome back channel. ఈరోజు వచ్చేసి మన ప్రాజెక్ట్ ఏమంటే, అందరి ఇళ్ళలో వచ్చేసి వైఫై బాక్సెస్ అయితే ఉంటాయి. చాలా మంది వచ్చేసి ఇప్పుడు ఫైబర్ నెట్ అయితే యూజ్ చేస్తూ ఉంటారు. ఆ వైఫై బాక్సెస్ ఎవరంటే కరెంటు పోయినప్పుడు చాలా మంది ఇళ్ళల్లో వచ్చేసి ఇన్వర్టర్స్ అయితే ఉండవు. సో కరెంటు పోయినప్పుడు మొబైల్ డేటా కానీ అవి అయితే అందకుండా ఉంటాయి. సో దీనికోసం ఈరోజు మనం వచ్చి ఒక వైఫై రూటర్ అయితే రెడీ చేస్తున్నాం. ఇదే అనమాట వైఫై రూటర్ వచ్చేసి. ఇక్కడ ఏం లేదు, జస్ట్ స్విచ్ ఉంది కదా, స్విచ్ ఆన్ చేసి మనకి ఎల్ఈడి గ్లో అవుతుంది. అంటే మన వైఫై రూటర్ అనేది ఆన్ అయింది. ఇది వచ్చేసి మొత్తం మన వైఫై రూటర్ తగ్గట్టు టూ వోల్ట్ అయితే అవుట్పుట్ అయితే ఇస్తుంది. ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ సైడ్ చెక్ చేసుకున్నట్టే ఇన్పుట్ అండ్ అవుట్పుట్ అయితే ఉండదు. ఇన్పుట్ గార్డ్ వచ్చేసి మనం మన వైఫై రూటర్ని వచ్చి ఛార్జ్ చేసుకోవచ్చు. అండ్ అవుట్పుట్ గార్డ్ వచ్చేసి మనం ఇక్కడ నుంచి వైఫై రూటర్ అనేది కనెక్షన్ అయితే ఇచ్చుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని రెడీ ఎలా చేసామనేది మనం స్టెప్ బై స్టెప్ అయితే చూద్దాం. ఇప్పుడైతే మనం వీడియో చూద్దాం రండి. ఓకే, ఇప్పుడైతే మనం మన వైఫై రూటర్ చేసుకోవడానికి కేస్ అయితే ఒకటి కావాలా. ఆ కేస్ కోసం నేను వచ్చి ఈ బాక్స్ అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి fire bolt smart watch box అయితే తీసుకున్నాను. దీన్ని చూస్ చేసుకోవడానికి టూ రీజన్స్ అయితే ఉన్నాయి. ఏం లేదు, రీజన్ వన్ వచ్చేసి ఇది వచ్చేసి మన కాంపోనెంట్స్ అంటే వైఫై రూటర్ చేస్తున్నాం కదా, ఆ కాంపోనెంట్స్ వచ్చి ఇందులో కరెక్ట్గా ఫిట్ అవుతున్నాయి. సెకండ్ వన్ వచ్చేసి బాక్స్ చూసినట్టయితే స్ట్రాంగ్గా ఉండదన్నమాట. సో దేనికోసం అయితే మేము ఈ బాక్స్ అయితే చూస్ చేసుకున్నాం. ఓకే, బాక్స్ పక్కన పెట్టేసి ఇప్పుడైతే వీటిలో యూస్ చేస్తున్న కాంపోనెంట్స్ ఏమేమి యూస్ చేస్తున్నాం చూద్దాం. ఫస్ట్ కాంపోనెంట్ వచ్చేసి ఈ రోటర్లోకి మనం లిథియం అయన్ బ్యాటరీస్ అయితే యూస్ చేస్తున్నాం. ఈ బ్యాటరీస్ వచ్చేసి మొత్తం మనం త్రీ సెల్స్ అయితే యూస్ చేస్తున్నాం. ఈ బ్యాటరీస్ వచ్చేసి పవర్ బ్యాంక్లో కానీ లేదంటే ఓల్డ్ ల్యాప్టాప్స్లో అయితే ఉన్నాయి. నేనైతే ల్యాప్టాప్ నుంచి అయితే తీసుకున్నాను. సెకండ్ కాంపోనెంట్ వచ్చేసి ఈ బ్యాటరీలన్నీ మేనేజ్ చేయడానికి, పవర్ ఛార్జ్ చేయడానికి అయితే ఈ Bms అయితే యూస్ చేస్తున్నాం. తర్వాత వచ్చేసి Dc to Dc buck converter అయితే యూస్ చేస్తున్నాం. ఇది వచ్చి కరెక్ట్గా మన బ్యాటరీస్ నుంచి టూ వోల్ట్ పవర్ అనేది వైఫై రూటర్కి అందిస్తుంది. D C to D C female jacks అయితే రెండు అయితే తీసుకోండి. ఇది దేనికంటే మన రోటర్ని ఛార్జ్ చేయడానికి అండ్ రోటర్ నుంచి అవుట్పుట్ అయితే తీసుకోవడానికి. మన వైఫై రూటర్ ఆన్ ఆఫ్ చేసుకోవడానికి ఒక స్విచ్ అండ్ ఆన్ అయిందా లేదని చెక్ చేసుకోవడానికి ఒక ఎల్ఈడి అయితే తీసుకున్నాం. ఓకే, లిథియం అయన్ బ్యాటరీస్ తీసుకుని ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసుకుందాం. ఓకే, ఈ త్రీ బ్యాటరీస్ ఇలా ప్లేస్ చేసుకుని దీన్ని ఏం చేద్దామంటే ఈ టేప్ని యూజ్ చేసుకుని అయితే సెక్యూర్గా ప్యాక్ లాగా అయితే రెడీ చేసుకుందాం ఈ బ్యాటరీస్ని. ఈ బ్యాటరీస్ వచ్చేసి మనం ఇక్కడ వైర్స్ సాల్డరింగ్ చేసుకునేటప్పుడు సేఫ్గా సాల్డరింగ్ చేసుకుని టేప్ అయితే బాగా యూజ్ చేయండి. ఎందుకంటే ఒకదాని ఒకటి తగిలితే షార్ట్ అయిందంటే ఇది వచ్చేసి బ్లాస్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కొంచెం డేంజర్ అనమాట ఈ బ్యాటరీస్తో, కొంచెం చూసుకుని అయితే వర్క్ చేయండి.
ఓకే, మన త్రీ బ్యాటరీస్ వచ్చేసి ఇక్కడైతే మొత్తం స్టిక్ చేసుకునేసాం అంతా ప్యాక్ లాగా. ఇప్పుడు వచ్చేసి బిఎంఎస్ అయితే తీసుకోండి. ఈ బిఎంఎస్కి వచ్చేసి మనం ఇక్కడ కనెక్షన్స్ అయితే ఇవ్వాలన్నమాట. Battery one, battery two, B three, B plus అని ఉంటాయి. ఆల్రెడీ మనం మన వీడియోస్లో వచ్చేసి ఈ లిథియం అయన్ బ్యాటరీస్ ఉన్నాయి కదా, దీన్ని యూజ్ చేసి అయితే ఒక బ్యాటరీ ప్యాక్ అయితే రెడీ చేసాం, త్రీ ఇయర్స్ అనేది. ఒకవేళ మీరు ఆ వీడియో చూడలేదంటే ఆ వీడియో చూస్ చేసి వాటిలో ఉన్న కనెక్షన్స్ అయితే మీరు ఫాలో అయిపోండి. సర్క్యూట్ డయాగ్రామ్ దీన్ని వచ్చి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడైతే మనం ఈ బిఎంఎస్కి వచ్చేసి ఈ వైర్స్ అయితే సాల్డరింగ్ పెట్టుకునేద్దాం. ఓకే, ఇప్పుడైతే మనం బిఎంఎస్లో వైర్స్ అయితే సాల్డరింగ్ చేసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనం అవుట్ పిన్స్ కాడ అయితే సాల్డరింగ్ చేసుకుందాం. ఎందుకంటే బ్యాటరీ కాడ మనం బ్యాటరీస్ కనెక్ట్ చేసి అవుట్ పిన్స్ సాల్డరింగ్ చేసేటప్పుడు ఈ టూ పిన్స్ ఉన్నాయి కదా, పక్కన పక్కనే ఉంటాయి అన్నమాట. మనం సాల్డరింగ్ పెట్టేటప్పుడు ఏదన్నా చిన్న మిస్టేక్ అయితే మొత్తం షార్ట్ అవుట్ అయిపోతుంది. నాకు ఆల్రెడీ అలా జరిగింది. సో మీరైతే ఫస్ట్ వచ్చేసి అవుట్ పిన్స్ కాడ పక్కన పక్కనే సాల్డరింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ already P plus P minus అని మెన్షన్ చేస్తుంది. సో పాజిటివ్ కూడా అండ్ నెగిటివ్ కూడా అయితే వైర్స్ అయితే సాల్డరింగ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ బిఎంఎస్లో మనం ఈ బ్యాటరీస్ అనేవి వైర్స్ అనేది సాల్డరింగ్ చేసుకుందాం. మీరు ఈజీగా ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా కింద వచ్చి డిస్క్రిప్షన్లో సర్క్యూట్ డయాగ్రామ్ ఉన్నది, వెళ్ళైతే చూడండి. లేదంటే నా ఈ మన ఛానల్లో వచ్చి ప్రీవియస్గా ఈ బ్యాటరీస్ ఉన్నాయి కదా లిథియం అయన్స్, వీటిని యూజ్ చేసి అయితే three S battery pack same three batteries use చేసి అయితే రెడీ చేసాం. మీరు దేంట్లో వచ్చేసి ప్రతి ఒక్క కనెక్షన్ ఎక్కడ రావాలనేది ఇంకా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను, వెళ్ళైతే చూడండి. ఇప్పుడైతే మనం బ్యాటరీ ప్యాక్ వైర్స్ అయితే సాల్డరింగ్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడైతే సర్క్యూట్లో ఉన్నట్టు నేను వైర్స్ అనేది సపరేట్ చేసి ఏ వైర్ దేనికి బోలా బిఎంఎస్లో ఆల్రెడీ బిఎంఎస్లో బీ ప్లస్ బీ టూ అని మెన్షన్ చేసి ఉంటుంది. ఏ వైర్ దేనికి బోల్ అనేది ఇక్కడ టేప్ వేసుకుని పైన అయితే రాసుకున్నాను. ఇప్పుడు సింపుల్గా మనమైతే వైర్స్ అయితే బిఎంఎస్కి కనెక్ట్ చేద్దాం. ఓకే, మనం ఇప్పుడైతే బ్యాటరీ ప్యాక్ అయితే రెడీ చేసుకునేసాం సాల్డరింగ్ పెట్టుకుని బిఎంఎస్కి. బ్యాటరీ ప్యాక్లో మనం బిఎంఎస్ కార్డ్ నుంచి వచ్చేసి పాజిటివ్ నెగిటివ్ ఉంది కదా, ఆ వైర్స్ అయితే ఎక్స్టెండ్ చేసుకుందాం. ఈ వైర్స్ వచ్చేసి మనం ఇప్పుడు బక్ కన్వర్టర్ ఉంది కదా, బక్ కన్వర్టర్లో వచ్చేసి ఇక్కడ బ్యాక్ సైడ్ తిప్పినట్టయితే output positive in output negative, input positive negative అని ఉంటుంది. అక్కడైతే ఇవైతే సాల్డరింగ్ చేసుకోవాలా. ఇవి సాల్డరింగ్ చేసుకునే ముందు వచ్చేసి ఫస్ట్ అయితే మనం కేస్ తీసుకుని కేసులో వచ్చేసి స్విచ్కి అండ్ ఫీమేల్ పిన్స్కి వచ్చేసి పోర్ట్స్ అయితే పెట్టాలి కదా, దీనికి అయితే ఏదైతే హోల్స్ అయితే చేసుకుందాం. హోల్స్ చేసుకునేసి నెక్స్ట్ అయితే స్టెప్కి అయితే వెళ్దాం. ఓకే, ఇప్పుడైతే మేము కేసుకి వచ్చేసి హోల్స్ అయితే వేసుకునేసాం. ఏం లేదు, కేస్ పైన వచ్చేసి మేము స్టిక్కరింగ్ అయితే వేసుకున్నాం అనమాట, కొంచెం చూసేదానికి బాగుంటుందని. ఇప్పుడైతే కేసు ఓపెన్ చేసుకుని కాంపోనెంట్స్ అయితే ఇన్స్టాల్ చేసుకుందాం. ఫస్ట్ అయితే బ్యాటరీస్ తీసుకునేసి బ్యాటరీస్ బ్యాక్ సైడ్ వచ్చి డ్యూయల్ టైప్ ప్లాస్టర్ అయితే యూజ్ చేసాం. జస్ట్ దీన్ని ఇక్కడైతే స్టిక్ చేసుకునేద్దాం.
బ్యాటరీస్ అనేది కరెక్ట్గా ఫిక్స్ చేయండి, ఎందుకంటే షేకింగ్ అనేది లేకుండా ఉంటుంది. తర్వాత ఈ బిఎంఎస్ బ్యాక్ సైడ్ కూడా ప్లాస్టర్ అయితే వేసుకుని డ్యూయల్ టైప్ ప్లాస్టర్ యూజ్ చేసి అయితే స్టిక్ చేసుకుని వస్తున్నాం. ఈ కాంపోనెంట్స్కి వచ్చేసి మీరు సూపర్ గ్లూ అంటే ఫెవిక్విక్ ఉంది కదా, అవైతే యూజ్ చేయొద్దు. మ్యాక్సిమం వచ్చి డ్యూయల్ టైప్ ప్లాస్టర్ కానీ లేదంటే గ్లూ గన్ కానీ యూజ్ చేయండి. ఫెవిక్విక్ వేస్తారంటే డ్యామేజ్ అయితే అయిపోతుంది. ఇప్పుడైతే ఈ వైర్స్ ఉన్నాయి కదా, దీన్ని అయితే మనం నీట్గా మేనేజ్ చేసుకుని వచ్చేస్తాం. ఓకే, ఇక్కడైతే వైర్స్ అయితే కొంచెం నీట్గా అయితే సెట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ బిఎంఎస్లో మనకి పాజిటివ్ నెగిటివ్ ఉన్నాయి కదా, ఏం లేదు, ఈ పాజిటివ్ నెగిటివ్ వచ్చేసి బక్ కన్వర్టర్లో ఇక్కడ ఇన్పుట్ గడ నెగిటివ్ పాజిటివ్ ఉంటుంది, అక్కడైతే సాల్డరింగ్ చేసుకోవాలా. ఇక్కడ సాల్డరింగ్ చేసుకునే ముందు ఏం లేదు, ఒక చిన్న స్విచ్ అయితే యాడ్ చేస్తున్నాం మనం మొత్తం సర్క్యూట్ ఆన్ ఆఫ్ చేసుకోవడానికి. సింపుల్ ఒక నెగిటివ్ వైర్ అనేది ఇక్కడ నేను స్విచ్ కోసం అయితే బయటకు ఎత్తుకుంటున్నాను. ఓకే, ఈ పాజిటివ్ అనేది ఇక్కడ ఇన్పుట్ పాజిటివ్ కూడా సాల్డరింగ్ పెట్టేసి ఇక్కడ స్విచ్ నుంచి వచ్చే ఇంకో నెగిటివ్ వైర్ అనేది ఇక్కడైతే సాల్డరింగ్ పెట్టుకునేస్తున్నాను. చెక్ చేసుకోండి మీరు బక్ కన్వర్టర్ వెనకాల అవుట్పుట్ నెగిటివ్ అండ్ ఇన్పుట్ అయితే ఉంటుంది. దీన్ని చెక్ చేసుకుని మీరు టెర్మినల్స్ అనేది చూసి పాజిటివ్ నెగిటివ్ అయితే సాల్డరింగ్ చేసుకోండి. ఓకే, బక్ కన్వర్టర్కి డ్యూయల్ టైప్ ప్లాస్టర్ వచ్చేసి అయితే ఇక్కడ ఫ్రంట్ సైడ్ అయితే స్టిక్ చేసుకుంటున్నాను. ఇక్కడ స్టిక్ చేసుకునే ముందు మీరు బక్ కన్వర్టర్కి పాజిటివ్ నెగిటివ్ అయితే చెక్ చేసుకోండి. ఇది వచ్చి నెగిటివ్ లైన్, ఇది వచ్చి పాజిటివ్ లైన్. ఇప్పుడైతే మనం బిఎంఎస్ నుంచి పాజిటివ్ వైర్ని బక్ కన్వర్టర్లో సాల్డరింగ్ చేసుకుందాం. ఓకే, నేను ఇన్పుట్ పాజిటివ్ కూడా బిఎంఎస్ నుంచి వచ్చే వైర్ అయితే బక్ కన్వర్టర్ కూడా సాల్డరింగ్ చేసుకున్నాను. అండ్ ఇన్పుట్ బక్ కన్వర్టర్ నుంచి ఇన్పుట్ నెగిటివ్ ఉంది కదా, ఆడ ఎక్స్ట్రా వైర్ తీసుకుని ఒకటైతే సాల్డరింగ్ చేసుకుంటున్నాను. ఈ వైర్ వచ్చేసి మనకి డైరెక్ట్ స్విచ్ కార్డ్ అయితే ఇచ్చుకునేద్దాం, ఎందుకంటే ఇది వచ్చేసి స్విచ్ కనెక్షన్కి అయితే వస్తుంది. సో నేనైతే స్విచ్ కార్డ్కి అయితే తీసుకునేసాను. ఓకే, ఇప్పుడైతే మనం ఇక్కడైతే స్విచ్ అయితే యాడ్ చేసుకోవాలా, దేని సంగతి మనం చూద్దాం పక్కన పెట్టేసి. ఇప్పుడు మనం బిఎంఎస్ నుంచి బక్ కన్వర్టర్కి అయితే కనెక్షన్ చూసాం. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ బ్యాటరీస్ కన్నిటికి ఛార్జింగ్ అయితే చేయాలి. సో ఆ ఛార్జ్ చేసుకోవడానికి మనం ట్వెల్వ్ వోల్ట్ అడాప్టర్ అయితే ఇక్కడ కనెక్ట్ చేస్తాం ఈ ఫీమేల్ పిన్ యూజ్ చేసి అయితే. సో ఇక్కడ వచ్చేసి మనం బిఎంఎస్లో పీ ప్లస్ పీ మైనస్ ఉంది కదా, పాజిటివ్ నెగిటివ్ కాడ అయితే టూ వైర్స్ అయితే సాల్డరింగ్ చేసుకుని డైరెక్ట్ ఈ పిన్కి అయితే మనం పాజిటివ్ నెగిటివ్ అయితే సాల్డరింగ్ చేసుకోవాలా.
ఓకే, ఇక్కడ చూసినట్టయితే Bms నుంచి పాజిటివ్ నెగిటివ్ అయితే తీసుకున్నాం. ఇది దేనికంటే మన రోటర్ని ఛార్జ్ చేయడానికి. నెక్స్ట్ వచ్చేసి ఒక ఎల్ఈడి అయితే తీసుకోండి. ఆ ఎల్ఈడికి వచ్చేసి వన్ కే రెసిస్టర్ అయితే ఒకటి తీసుకోండి. ఇది దేనికంటే మన రోటర్ అనేది ఆన్ అయిందా లేదా చెక్ చేయడానికి. ఏం లేదు, బక్ కనెక్టర్ కూడా మనం ఇన్పుట్ పాజిటివ్ నెగిటివ్ అయితే సాల్డరింగ్ చేసాం కదా, సేమ్ ఎల్ఈడికి ఉన్న పాజిటివ్ నెగిటివ్ని అయితే ఇక్కడైతే సాల్డరింగ్ చేసేయండి. ఓకే, ఇప్పుడైతే మనం బక్ కన్వర్టర్ నుంచి ఎల్ఈడీస్కి అయితే ఇన్పుట్ కాడ వైర్స్ అయితే తీసుకున్నాం. నెక్స్ట్ ఏం చేయాలంటే మనము ఇక్కడ స్విచ్ కోసం యాడ్ చేసాం కదా, ఆ వైర్స్ అయితే జాయిన్ చేయండి. జాయిన్ చేసినట్టయితే మనకి బక్ కన్వర్టర్లో ఎల్ఈడి అనేది రెడ్ కలర్ అని బ్లింక్ అవుతుంది మీరు ఇక్కడ చూసినట్టయితే. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మల్టీమీటర్ అయితే తీసుకోండి. మల్టీమీటర్ తీసుకుని పాజిటివ్ కాడ నెగిటివ్ కాడ అయితే మనం దీన్ని సెట్ చేయండి. ఇక్కడ వోల్టేజ్ అనేది ఇక్కడ మనకి చూపిస్తాను చూసారు కదా, twelve point seventy six voltage అయితే చూపిస్తుంది. ఇక్కడ మనము ఇక్కడ పొటెన్షియల్ మీటర్ ఉంది కదా, అక్కడైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం రోటర్ వచ్చేసి మ్యాక్సిమం ట్వెల్వ్ వోల్ట్ మీద అందరికీ వర్క్ అవుతుంది. యాక్చువల్గా వచ్చేసి మనము నేనైతే ఆల్రెడీ అడ్జస్ట్ చేశాను. ఒకవేళ మీరు అడ్జస్ట్ చేసుకోకపోతే అడ్జస్ట్ చేసుకుని మ్యాక్సిమం వచ్చేసి ఫోర్టీన్ వోల్ట్ అయితే చూపిస్తుంది. దేనికి ఇక్కడ మనం జస్ట్ ఇలాంటి స్క్రూ డ్రైవర్ ముందర ఎత్తుకుని ఇక్కడ సెట్ చేసుకుని నాబ్ కాడ జస్ట్ ఇలా రొటేట్ చేశారంటే మనకు వోల్టేజ్ అనేది డౌన్ అవుతుంది. సో దీన్ని అయితే నేను ఇప్పుడైతే కరెక్ట్గా ట్వెల్వ్కి అయితే సెట్ చేసుకునేసాను ఆల్రెడీ. మీరైతే సెట్ చేసుకోకుండా ఉంటే సెట్ చేసుకోండి. ఇక్కడ మనం వోల్టేజ్ చెక్ చేసుకున్నాక అవుట్పుట్ కాడ మనమైతే వైర్స్ అయితే సాల్డరింగ్ చేసుకుందాం. పాజిటివ్ నెగిటివ్ చూసుకొని వైర్స్ అయితే సాల్డరింగ్ చేసుకునేది. ఓకే, ఇప్పుడైతే మనం ఇక్కడ చూసినట్టయితే సర్క్యూట్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు అవుటర్ కేస్ అయితే క్లోజ్ చేసుకునేస్తున్నాను. ఓకే, ఇప్పుడైతే మనం అవుట్ పిన్స్ కాడ అయితే మనం ఫీమేల్ జాక్స్ అయితే జాయిన్ చేసుకుందాం. ఓకే, ఇప్పుడు పాజిటివ్ నెగిటివ్ చూసుకుని ఫీమేల్ పిన్స్ కాడ అయితే సాల్డరింగ్ అయితే చేసుకునేద్దాం.
ఓకే, ఇప్పుడైతే ఈ పిన్స్ వచ్చేసి లోపలికి అయితే ఇన్సర్ట్ చేసుకునేద్దాం. ఓకే, ఇప్పుడైతే మనం switch L E D and back side అయితే పోర్ట్స్ అయితే ఇన్సర్ట్ చేసుకున్నాం. పై వైపు వచ్చేసి నేను ఇన్పుట్ అండ్ అవుట్పుట్ అయితే మెన్షన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మన రూటర్ని ఛార్జ్ చేయడానికి అండ్ ఇది వచ్చేసి అవుట్పుట్ అనమాట. ఇక్కడ ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనం స్విచ్ ఆన్ చేసినట్టయితే మనకి ఇక్కడ ఎల్ఈడి అనేది గ్లో అవుతుంది, చూసారు కదా. ఆఫ్ చేస్తే ఆఫ్ అవుతుంది, ఆన్ చేస్తే ఆన్ అయినట్టు అర్థం. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే మనం దీన్ని టెస్ట్ చేయాలా. యాక్చువల్గా చెప్పాలంటే మా ఇంట్లో అసలు వైఫై రూటరే లేదు, జస్ట్ ప్రాజెక్ట్ అయితే చేసాం. సర్లేండి, ఇక్కడ చూసినట్టయితే ఇది వచ్చి సెటప్ బాక్స్ అనమాట, టాటా స్కైది. ఇది కూడా మనకి టోల్ అవుట్ మీద అయితే వర్క్ అవుతుంది. సో దీన్ని అయితే మనం ఇప్పుడైతే దీని నుంచి దీన్ని అయితే ఆన్ చేయడానికి ట్రై చేద్దాం. ఆన్ చేద్దాం. ఓకే, రూటర్ రెడీ చేశాను. కాకపోతే దీనికి దీన్ని కనెక్ట్ చేసే పిన్ అయితే లేదు, ఏదో ఒకటి చేద్దాం. మనం ప్రాజెక్ట్ అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. బట్ దీని వర్క్ చే వర్కింగ్ అయితే చెక్ చేయడానికి మన దగ్గర అయితే వైఫై రూటర్ అయితే లేదు. సో మనమైతే టెస్ట్ చేయలేకపోతున్నాం. అండ్ ఇదేమరా అంటే బోర్డ్ అయితే I mean setup box అయితే ఉండాలి. బట్ సెటప్ బాక్స్కి కనెక్ట్ చేద్దామంటే మనము అవుట్పుట్ పిన్ దీనికైతే సేమ్ పిన్ ఎత్తుకున్నాం. పిన్స్ అయితే కూడా అవైలబుల్గా లేదు. దీనికోసం నేను వచ్చేసి జస్ట్ టూ లోడ్ ఫ్యాన్ అయితే ఒకటి తీసుకున్నాను. ఈ ఫ్యాన్ తీసుకుని తర్వాత వచ్చి పిన్ అయితే ఇక్కడ కనెక్ట్ చేశాను. మనకి ఇది కూడా టూ లోడ్ మీద అయితే వర్క్ అవుతుంది కాబట్టి సో వర్క్ ఆన్ అయ్యి ఫ్యాన్ అయితే రొటేట్ అయితే మన ప్రాజెక్ట్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయినట్టే. ఇప్పుడైతే టెస్ట్ చేద్దాం. ఓకే, ఇప్పుడైతే మనం ఇక్కడైతే స్విచ్ ఆన్ చేద్దాం. ఎల్ఈడి కూడా గ్లో అవుతుంది. ఓకే, సక్సెస్ఫుల్గా అయితే వర్క్ అయితే అవుతుంది. మీ ఇంట్లో వైఫై బాక్సెస్ ఉండి ఒకవేళ కరెంటు పోయే టైంకి అలాంటప్పుడు అయితే దీన్ని అయితే బాగా యూజ్ చేసుకోవచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బెల్ బటన్ అయితే నొక్కి పెట్టుకోండి ఫర్ నోటిఫికేషన్స్.